హాయ్, హలో, నమస్తే, welcome back to Madhu's World. ఈ వర్షంలో ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? సో మా వీడియో చూసేయండి. ఏంటి వీడియో చూడమని కూరగాయలు ఆరబెడుతుంది అనుకుంటున్నారా? ఏంటంటే నేను ఒక కొత్త రెసిపీ ట్రై చేస్తున్నాను అనమాట. సో అదేంటంటే ఎప్పుడు ఈ వర్షానికి బజ్జీ, బోండా, గారె తిని బోర్ కొట్టేసింది. సో నేనైతే ఒక కొత్త రెసిపీ ట్రై చేస్తున్నా. ఇట్లా బెండకాయలను అయితే ఫ్రెష్గా కడుక్కొని నీట్గా ఆరబెట్టేసి ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఏంటి బెండకాయతో స్నాక్ అది ఎలా ఉంటుంది అని ఆలోచించకండి, వీడియో చూసేయండి, మీకే అర్థమవుతుంది ఎలా చేయాలి ఏంటి అనేది. బెండకాయని చకచక ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకొని ఈ కటింగ్ అయిపోయాక నెక్స్ట్ నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఈ మనం కట్ చేసిన బెండకాయలన్నీ అందులో వేసేసుకోవాలన్నమాట. బెండకాయలన్నీ ఇలా ఒక బౌల్లో వేసేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. ఏమైనా అతుక్కొని ఉంటే విడిపోతాయి. సో ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ అనమాట. నేనైతే టూ స్పూన్స్ తీసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి శనగపిండి అనమాట. దీన్ని కూడా నేను టూ స్పూన్స్ తీసుకున్నాను. టూ స్పూన్స్ అని ఇలా చేత్తో వేస్తున్నాను అనుకోమాకండి, అందాజుగా తెలుస్తుంది అనమాట రెగ్యులర్గా కుకింగ్ చేసే వాళ్ళకి. సో నెక్స్ట్ వచ్చేసి బియ్యం పిండి. ఇది వేయడం వల్ల కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటుందన్నమాట. సో ఇలా టూ టూ స్పూన్స్ వేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి బెండకాయలు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా, అందువల్ల టూ టూ స్పూన్స్ సరిపోతుంది పిండి వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కారం అనమాట. ఇది కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు, మేమైతే కారం తక్కువ తింటాం కాబట్టి జస్ట్ అట్లా కొంచెమనే వేసుకున్నా అనమాట. సో మీకు కావాలంటే వేసుకోవచ్చు, పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట, ఆప్షనల్ మాత్రమే. కారం వేస్తే టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి జీరా వేస్తున్నా అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మసాలా అనమాట. ఇదేంటంటే ధనియాలు, లవంగాయలు, దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి ప్రిపేర్ చేసిన పౌడర్ అనమాట. ఇది వేసుకుంటే కొంచెం బాగుంటుంది టేస్ట్ అనేది. సో మొత్తం వేసాం కదా, ఇంకా నెక్స్ట్ అలా అలా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పకోడీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు, బెండకాయలకి సరిపోయేలా పిండి కలిసేటట్టు పోసుకోవాలన్నమాట వాటరు. సో ఇంకా మొత్తం అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి కళాయిలో కొంచెం నూనె పోసుకొని, నేనైతే మేము ఉంది నలుగురమే, సో చిన్న కళాయిలో చేస్తున్నాం అన్నమాట. సో ఇలా కావాల్సినంత ఆయిల్ పోసేసుకొని అది కొంచెం హీట్ అయినాక ఒకసారి అలా ఏదైనా బెండకాయ ఇలా వేసి చెక్ చేసుకోవాలన్నమాట. చేయి పెట్టకండి, కాలుతుంది. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన బెండకాయలు పకోడీలు వేయాలన్నమాట. సో వన్ బై వన్ వేస్తుంటే చూసారా, ఆయిల్ అనేది ఎంత హీట్ అయిందో అది వేయగానే ఇలా తేలుతుంది. సో అంతే అండి, ఇంకేముంది, ఎమ్మీ ఎమ్మీ టేస్టీ బెండకాయ చిప్స్ చిప్స్ బజ్జీ ఏమంటారు ఏమైనా అనుకోండి, స్నాక్ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా మేమైతే ఫుల్ ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్నాం, ఎలా వస్తుందా రెసిపీ తిందామని వెయిటింగ్. సో చూసారు కదా బెండకాయ రెసిపీ ఎంత ఈజీగా అయిపోయిందో. ఈ స్నాక్ ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, చాలా హెల్తీ కూడా. చిన్నపిల్లలు బెండకాయ తినను వద్దు అది ఇదని మారం చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు ఇలా చిన్నగా ఈవినింగ్ టైం స్నాక్ లాగా ఇలా ప్రిపేర్ చేస్తే ఎవరైనా ఇష్టంగా తింటారు. సో సో మన బెండి స్నాక్ అయితే రెడీ అయిపోయింది అనమాట. నెక్స్ట్ టేస్టింగ్ టైం, ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చూద్దాం రండి. ఇంత క్రిస్పీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకొని ఆనియన్స్ సాస్ లేకుండా తింటేనే ఏం బాగుంటుంది చెప్పండి మీరే. సో అందుకే నేనైతే సాస్ అండ్ ఆనియన్స్ కట్ చేసుకొని ఇలా తింటున్నాను అనమాట. చూసారు కదా ఎలా క్రిస్పీగా ఉన్నాయో, ఇలా పట్టుకుంటే అలా విరిగిపోతున్నాయి అన్నమాట. సో చూసారు కదా, మా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. Like, share and subscribe. Thanks for watching. Bye.